అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నేను మీ PrajaChaithanyam వెంకటేష్. ఈరోజు మనం PrajaChaithanyam న్యూస్ పేపర్ అనాలిసిస్ చూద్దాం అనమాట. PrajaChaithanyam న్యూస్ పేపర్ ఎందుకంటే అది ఎలా ఉంటే వాళ్ళు ఎలాగే చెప్తారు, అందులో ఏమీ పక్షపాతం ఏముండదు, ఎలా రాస్తే అలా చెప్తారు. ఆ న్యూస్ పేపర్ అనాలిసిస్ చూద్దాం మనం. మెయిన్ వార్తలు మెయిన్ వార్తలు మన రాష్ట్రానికి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మెయిన్ వార్తలు. ఆశలు నెరవేరుస్తామని చెప్పేసి చెప్తున్నారంట. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం, గత ప్రభుత్వ అప్పులు తప్పులే రాష్ట్రానికి శాపం, బడ్జెట్ చర్చలో సీఎం చంద్రబాబు నాయుడు గారు. గత ప్రభుత్వ అప్పులు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పుల కంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తక్కువగానే చేశారు. దానికి సాక్ష్యం మనం మీరు రిలీజ్ చేసిన బడ్జెట్ అనమాట. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు, పన్నెండు లక్షల కోట్ల అప్పు అని చెప్పేసి ఎలక్షన్స్ లో బీభత్సంగా ప్రచారం చేశారు కదా, బీభత్సంగా. నిన్న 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 ఎంత ఇచ్చారు సార్ మీరు? నిన్న ఎంత చూపించారంటే ఆరు లక్షలు ఆరు లక్షల నలభై రెండు వేల కోట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పు ఉందని చెప్పేసి మీ అసెంబ్లీలో పెట్టారు. మళ్ళీ గత ప్రభుత్వ అప్పులు అని చెప్పేసి ఎందుకు మాట్లాడతారు? డెబ్బై మూడు పథకాలను పునరుద్ధరించామంట శాసనసభలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ యాదవ్. అది ప్రైవేట్ పాఠశాలలో వసతులు, ఫీజుల వివరాలు వెబ్సైట్లో రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ప్రైవేట్ ఫాల్ ప్రైవేట్ పాఠశాలలో ఎంతెంత ఫీజులు ఉన్నాయి, వసతుల విషయాలు అవన్నీ కూడా వెబ్సైట్లో చెప్పాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశించింది. యూపీలో నిన్న ఘోర ప్రమాదం జరిగింది. ఝాన్సీ మెడికల్ కాలేజీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పది మంది నవజాత అంటే అప్పుడే పుట్టిన శిశువులు సజీవ దహనం అయిపోయారు, సజీవ చనిపోవడం జరిగిపోయింది. అది మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్లో బీజేపీ గుండాగిరి, ఉప ఎన్నికల్లో ఓటు వేయలేదని చెప్పేసి దళితులపై దాడి, ఇల్లు ట్రాన్స్ఫార్మర్ దగ్ధం, అంబేద్కర్ విగ్రహం ధ్వంసం, నాసిరకం మద్యంతో ప్రాణాలు కోల్పోయిన ప్రజలంట. గత ప్రభుత్వ హయాంలో సరఫరా, ఇప్పుడు కూడా అదే సరుకుంది శాసనమండలిలో కొల్లు రవీంద్ర గారు. అంటే వచ్చిన మీరు వచ్చిన ఆరు నెలల నుంచి కూడా అదే సరుకుందండి. ఇప్పుడు ఆరు నెలలు అయిపోయింది, ఇంకా అదే సరుకుందా? ఇరవై ఆరు బిలియన్ డాలర్ల విక్రయం, రూపాయి పతనం కట్టడికి ఆర్బీఐ నిర్ణయం. వచ్చే విద్యా సంవత్సరం నాటికి మెగా డిఎస్సి పూర్తి చేస్తారంట. డిసెంబర్ వచ్చిన మొదటి సంతకమే మెగా డిఎస్సి మీద పెడతా అన్నారు. మొదటి డిసెంబర్ కల్లా పోస్టింగ్ ఇస్తామని చెప్పేసి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు డిసెంబర్ కల్లా పోస్టింగ్ ఇస్తామని చెప్పారు, not exam notification కాదు, పోస్టింగ్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అయిపోయింది. అంటే వీళ్ళు తెలివితేటలు చూడండి, అంటే డిసెంబర్ కల్లా కంటిన్యూ చేస్తే రేపు జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ జూన్ వరకు కూడా శాలరీస్ ఇవ్వాల్సి ఉంటుంది కదా. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ ఉంటాయి మార్చి వరకు, తర్వాత రెండు నెలలు సెలవులు కదా, రెండు నెలలు ఎందుకు మనం ఇది చేసుకోవాలి అన్నట్టుగా ఇదైపోయిందంట. జిఎస్టీ పెంపునకు అనుమతి ఇవ్వండి. అసలు ఎవరన్నా కూడా ఈ క్వశ్చన్ అడుగుతారా? జిఎస్టీ పెంచడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అడగడం జరుగుతుంది. ఢిల్లీ పర్యటనలో కోరిన చంద్రబాబు నాయుడు గారు జిఎస్టీ పెంపు, మా రాష్ట్రం పైన మేము జిఎస్టీ పెంచుకుంటాం, జిఎస్టీ సామాన్యులు కడతారు. ఇప్పుడు ఈ పెన్ ఉంది, దీని ఇది పది రూపాయలు పడుతుంది, ఇంకో వన్ పర్సెంట్ పెంచుతా ఉంటే జిఎస్టీ వేసి ఇంకొక రూపాయి ఎక్స్ట్రా వేసి మనం పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలుగా కొనాలి.
జిఎస్టీ పెంపునకు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి కోరుతున్నారంట. మరి ఢిల్లీ పర్యటనలో కేంద్రాన్ని కోరిన చంద్రబాబు ఒక శాతం సర్ఛార్జ్ చూ మోపేందుకు ప్రతిపాదన, గోదావరి పెన్న అనుసంధానానికి సహకరించాలని విజ్ఞప్తి, అమరావతిలో సింగపూర్ భాగస్వామ్య పునరుద్ధరణకు వినతి, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, జైశంకర్ భేటీ. వచ్చే విద్యా సంవత్సరం నాటికి డిఎస్సి పూర్తి. ఇది మెగా డిఎస్సి అని చెప్పేసి చెప్తున్నారు. మెగా డిఎస్సి అంటే కనీసం కనీసం పోస్టులు ఎంత ఉన్నాయో చూసుకొని అందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ పోస్టులు ఉన్నా కానీ మనం ఫిల్ చేయాలి, అప్పుడు అది మెగా డిఎస్సి. ఇక్కడ కేవలం వీళ్ళు ప్రతిపాదిస్తుంది పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ల పోస్టులు మాత్రమే. అది ఇవాళ news paper analysis. Thank you thank you for watching.